గత వారం వికారాబాద్ జిల్లా పరిధిలో గల సర్పన్పల్లి ప్రాజెక్టులో ఓ ఇద్దరు మహిళా పర్యాటకులు చనిపోయిన ఘటన విదితమే. జరిగిన ఘటనను ఖండిస్తూ బుధవారం రోజు సిపిఐ జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్, సిపిఐ ఎంఎల్ రాష్ట్ర పార్టీ నేత వై గీతలు సర్పన్పల్లి ప్రాజెక్టును సందర్శించి ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించినట్లు విజయలక్ష్మి గీతలు తెలిపారు. ఇక్కడ నామమాత్రంగా రీస్టార్ట్ మూసివేసినట్లు బోర్డు పెట్టారు తప్ప ఏ శాఖ అధికారి మూసివేశారో స్పష్టంగా లేదని విజయలక్ష్మి పండిత్ తెలిపారు. జరిగిన ఘటన పట్ల ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నారో ఇప్పటికీ ప్రజలకు తెలియదని, ఇక్కడ కార్యకలాపాలు కొనసాగుతున్నట్లు కూడా అనుమానం వస్తున్నదని వారు ఆరోపించారు. నిర్వాహకులకు ప్రభుత్వ పెద్దల అండదండాలు ఉన్నట్లుగా స్పష్టంగా అర్థమవుతున్నదని వారు ఆరోపించారు.
ముఖంగా కానీ తెలియజేసింది లేదు. ఈరోజు ప్రజా సంఘాలుగా, కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము ప్రధానంగా ఒకటే చెప్తున్నాము. జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కూతపెట్టు ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు ఏదైతే ఉందో, ఇది రైతుల యొక్క వ్యవసాయ అవసరాల కోసం నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టు ఈ రోజు అక్రమ వ్యాపారాలకు అడ్డగా మారింది. పచ్చని ప్రాజెక్టు చుట్టూ పచ్చని పంట పొలాలు ఉండాల్సింది పోయి ఈ రోజు రంగురంగుల బిల్డింగ్లన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. అంటే ఈ అడవిలో ఈ యొక్క బిల్డింగ్లకు అవసరం ఏమొచ్చింది అంటే ఈ నీళ్లను చూపించుకొని ఇక్కడ ఎన్ని వ్యాపార కార్యక్రమాలు కొనసాగుతున్నాయో మనకు అర్థమైతా ఉంది. మేము ప్రధానంగా ఒకటే చెప్తున్నాము, రైతుల అవసరాల నిమిత్తం ఏర్పాటు చేసినటువంటి సర్పన్పల్లి కావచ్చు, కోటపల్లి కావచ్చు, ఇతర ప్రాజెక్టులన్నింటినీ కూడా అవి రైతుల అవసరాల కోసమే ఉపయోగించాలి. ఇందులో ఈ యొక్క ప్రాజెక్టులలో కొనసాగుతున్నటువంటి ఏవైతే అక్రమ బోటింగ్లు ఉన్నాయో వాటన్నింటినీ ఇప్పటివరకు ఏమైనా అనుమతులు ఉంటే కూడా వాటిని రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా జిల్లాలో అక్రమంగా కొనసాగుతున్నటువంటి రిసార్ట్లన్నింటిపైన కూడా జిల్లా కలెక్టర్ గారు చాలా సీరియస్ గా స్పందించి.
అయితే ప్రభుత్వ భూముల్లో ఉన్న రీస్టార్ట్లన్నింటినీ ప్రభుత్వం తక్షణమే స్వాధీనం చేసుకోవాలని, లేని పక్షంలో కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో రిస్టార్ట్లను ముట్టడిస్తామని విజయలక్ష్మి పండిత్ హెచ్చరించారు.
వాళ్ళు కాంటాక్ట్లో ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు ఫోన్ల నుండి మాట్లాడి వాళ్ళ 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 కోడ్ భాషల్లో చెప్పుకున్నాను. చెప్పుకొని చాలాసేపటి దాకా వాళ్ళు చూసిండ్రు. మేము కూడా ఎదురు చూస్తున్నాము. ఒక కారు వచ్చింది, నిలబడింది. చాలాసేపు వాళ్ళు మాట్లాడుకున్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు. తర్వాత మేము కూడా ఇక్కడనే వెయిట్ చేయడం వల్ల ఆ కారు వెనక్కి వెళ్ళిపోయింది. అంటే ఇదంతా తూతు మంత్రంగా బయట క్లోజ్ అని చెప్పేసి చెప్పడము, ఈ కార్యకలాపాలు ఇదే విధంగా సాగుతున్నాయి. దీని మీద ఇంకా దీనికి జవాబు ప్రభుత్వమే చెప్పాలి, దీనికి అధికారులు జవాబు చెప్పాలి. నామమాత్రంగా క్లోజ్ అని చెప్పేసి ఇంకా ఎంతమంది ప్రాణాలు తీయదలుచుకున్నారు, ఇంకా ఎంతమందికి నష్టం చేయదలుచుకున్నారు అనేది వాళ్ళే చెప్పాలి. ఈ బాధ్యత మొత్తం ప్రభుత్వం వహించాలి, ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇది మనుషుల ప్రాణాలతో చెలగాటమై. మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఏం చిన్న ఇన్సిడెంట్ కాదు. ఇద్దరు మహిళలు చనిపోవడము, అది వేరే రాష్ట్రానికి చెందిన, అసలు మన రాష్ట్రంది పరువు ఏమవుతుంది? మన ప్రాంతం మొత్తము ఇక్కడ మన అనంతగిరి మొత్తము టూరిజం డెవలప్మెంట్ అంటారు. టూరిజం డెవలప్మెంట్ ఒకవైపు చెప్పుకుంటూ ఇటువంటి ప్రైవేట్ స్థలాల లోపల ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగితే ఎవరు మన ప్రాంతానికి వస్తారు? సేఫ్టీ లేదని చెప్పేసి మన టూరిజానికి కూడా నష్టం జరుగుతుంది. ప్రైవేట్ దందాలు బాగా నడుస్తాయి కానీ టూరిజం మన ప్రభుత్వానికి మాత్రం నష్టం జరుగుతుంది. దీన్ని గమనించాలి. ఇంకా ఇంకా ఇటువంటి రిసార్ట్లు ఎన్ని ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దీని మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం తొందరలోనే దీన్ని మేము మా కార్యాచరణ మేము రూపొందించి ఖచ్చితంగా దీన్ని చర్యలు ఎట్లా తీసుకోరో మేము చూస్తాం.